ఈరోజు మనం Three Letter Words ని నేర్చుకుందాము. TUB tub తొట్టి. TUG tug ఈడ్చు, బలముగా లాగు. TAG tag కట్టు త్రాడు. TAR తార్ తారు, నావికుడు. TOO two కూడా, ఇంకను. URN urn పాత్ర. USE use ఉపయోగము. VAN van పైకప్పు ఉండే వాహనము, బండి. VEX vex కోపము పుట్టించు. VIA via ద్వారా. VIE why పోటీ చేయు. VIM Vim చురుకుదనం. VIZ Viz అనగా. VOW vow ప్రతిజ్ఞ, మాట, ప్రమాణము. WAG vague కదిలించు, హాస్యముగా ఎల్లప్పుడూ మాట్లాడే వ్యక్తి. ఈరోజు మనము Three Letter Words ని నేర్చుకున్నాము. ఈ యొక్క ఆంగ్ల వీడియోను మీరు ప్రతి బుధవారం చూడవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి మీరంతా కూడా ఈ వీడియోను చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరంతా కూడా నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మనము ఆంగ్ల భాషపై పట్టు సాధించాలంటే వొకాబులరీ పదజాలాన్ని చదవటం, వ్రాయటం, గుర్తించటం నేర్చుకున్నట్లయితే ఆంగ్ల భాషను చక్కగా నేర్చుకోవచ్చు.
అవగాహన కూడా చేసుకోవచ్చు. మరి మీ అందరూ కూడా ఈ వీడియోను ఉపయోగించుకుంటారని మరి ఆశిస్తున్నాను.